హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ ఫైన్గా ఉన్నాను. వరించే ప్రేమ ఎపిసోడ్ 54లోకి వెళ్ళిపోదామా? అదేంటి శ్రవంతి అలా అంటావు? ఇప్పుడే వచ్చావు కదా, కాసేపు ఉండొచ్చు కదా ప్లీజ్ అన్నాడు అమర్. నాకు కూడా ఉండాలనే ఉంది అమర్, కానీ బస్ టైంకి ఇంటి దగ్గర ఉండకపోతే అనవసరంగా గొడవ జరుగుతుంది అంది శ్రవంతి భయంగా. ఎప్పుడూ భయపడుతూనే ఉంటావా? నీకంటూ సరదాగా గడిపేందుకు అవకాశం లేదా? అయినా నేనేమైనా సినిమాకో షికారుకో రమ్మనమన్నానా? లేదు కదా శ్రవంతి, మా ఇంట్లో కాసేపు ఉండమన్నా అంతేగా. అది కాదు అమర్, నేను ఎందుకు ఇంత కంగారు పడుతున్నానో కాస్త అర్థం చేసుకోవడానికి ప్రయత్నించు అన్న శ్రవంతితో, శ్రవంతి, ఎన్నిసార్లు మాతో బయటికి రమ్మనమన్నా నువ్వు రాలేదు. మొదటిసారి ఈరోజు స్కూల్ నుండి బయటకు వచ్చావు. సో మనశ్శాంతిగా ఉండు, కాసేపు ప్రశాంతంగా కూర్చో. మీ అమ్మగారికి ఎలా సమాధానం చెప్పాలో ఏం చెప్పాలో నాకు తెలుసు కదా. నేను కూడా నీతో పాటే మీ ఇంటికి వస్తాను, సరేనా అంటూ కన్విన్సింగ్గా మాట్లాడింది సింధు. సింధు మాటలకి కన్విన్స్ అవ్వడమని కాదు, కానీ శ్రవంతి కూడా అమర్ని విడిచిపెట్టి అప్పుడే వెళ్ళడం ఇష్టం లేక అక్కడే కూర్చుంది. కాసేపు అలా కూర్చుని నలుగురు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో కూల్ డ్రింక్ గ్లాసెస్ పట్టుకుని గదిలోకి వచ్చారు యశోద. అమర్ ఫ్రెండ్స్ అయిన సింధుని రాజేష్ని పలకరించారు. ఈ అమ్మాయి ఎవరు? ఎప్పుడూ మన ఇంట్లో చూడనే లేదు అన్నారు యశోద శ్రవంతి వైపు పరిశీలనగా చూస్తూ. అది అమ్మ తినే శ్రవంతి అని అమర్ చెప్పిన వెంటనే శ్రవంతి లేచి నమస్తే ఆంటీ అని రెండు చేతులు జోడించి వినయంగా చెప్పింది. నమస్తే అమ్మా, చూడ్డానికి మహాలక్ష్మిలా ఉన్నావు, కొత్తగా స్కూల్లో జాయిన్ అయ్యావా అన్న యశోద మాటలకు, లేదు ఆంటీ, నేను ఈ స్కూల్లో జాయిన్ అయ్యి 3 years అయింది అన్న శ్రవంతి సమాధానానికి ఆశ్చర్యంగా చూస్తున్న యశోదతో, సాధారణంగా శ్రవంతి ఎప్పుడూ బయటకు రాదమ్మా, అందుకే మన ఇంటికి కూడా ఎప్పుడూ రాలేదు. తను మా స్కూల్లో జాయిన్ అయ్యాక ఇదే మొదటిసారి బయటకు రావటం అన్నాడు అమర్. వాళ్ళింట్లో ఎక్కడికి పంపించరట ఆంటీ, చాలా స్ట్రిక్ట్, అందుకే మేడం గారు ఎక్కడికి రమ్మనమన్నా చాలా భయపడిపోతారు ఆంటీ అంది సింధు నవ్వుతూ. ఆ మాటలు విన్న యశోద, పిల్లల్ని అలా వారించడం కాస్త కఠినంగా ఉండడం మంచిదే, అలా అని మరీ కట్టడి చేయకూడదు. సరే మీరంతా కాసేపు మాట్లాడుకోండి, నా కిచెన్లో కాస్త వర్క్ ఉంది, నేను చూస్తాను అని వెళ్ళిపోయారు యశోద. స్కూల్లో ఇటువంటి విషయాలు మాట్లాడుకోవడం ఎంతో కష్టం. అందుకే ఈరోజు ఇక్కడైనా మా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పండి మీ ఇద్దరు అన్నాడు రాజేష్ యశోద వెళ్తూనే అమర్ శ్రవంతిల వైపు చూస్తూ.
ఏమైంది రాజేష్, ఏంటి అంత ముఖ్యమైన విషయం అన్న అమర్తో, ముఖ్యమంటావేంటి అమర్, చాలా ముఖ్యమైనది. ఈరోజు మా క్వశ్చన్కి ఎలాగైనా ఆన్సర్ తెలియాల్సిందే అంది సింధు ఉత్సాహంగా. ఖచ్చితంగా వీళ్ళిద్దరూ నాకు అమర్కి మధ్య ఉన్న సంబంధం ఏంటి అని అడుగుతారు. ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏం సమాధానం చెప్పాలి అని గుండెల్లో గుబులు పెరిగింది పాపం శ్రవంతికి. సరిగ్గా శ్రవంతి ఊహించినట్టుగానే జరిగింది. మీ ఇద్దరికీ మధ్య సంబంధం ఏంటి? స్నేహమా, ఇష్టమా, అంతకంటే వేరే ఏమైనానా అని శ్రవంతి వైపు చూసి కళ్ళు ఎగరేసింది సింధు. నేను అప్పుడే చెప్పాను కదా సింధు, మా ఇద్దరి మధ్య ఏమీ లేదని. మళ్ళీ ఎందుకు అదే విషయం మాట్లాడతారు? ఇలా అయితే నేను ఇంటికి వెళ్ళిపోతాను అంది శ్రవంతి కాస్త కంగారుగా. అన్ని పప్పులు ఉడకవమ్మా ఇక్కడ, సమాధానం చెప్పాకే ఇంటికి వెళ్ళేది, లేకపోతే ఇక్కడే ఉండిపోతావు జాగ్రత్త అంటూ బెదిరింపుగా అంది సింధు. అంటే అంటే నన్ను ఇంటికి పంపించరా అంటూ ఏడుపు మొహం పెట్టింది శ్రవంతి. అది చూసిన అమర్, ఏంటి శ్రవంతి చంటి పిల్లలా, నిన్ను ఎందుకు ఇంటికి పంపించరు, వాళ్ళేదో సరదాగా ఆట పట్టిస్తున్నారు అంటూ చెప్పాడు అమర్. ఆట పట్టించడం అల్లరి పెట్టడం కాదు, నిజంగానే అడుగుతున్నాము. ఈరోజు మీ ఇద్దరి మనసుల్లో ఒకరి మీద ఒకరికి ఉన్న అభిప్రాయం ఏంటో చెప్పే తీరాలి. ఆడపిల్ల కదా సిగ్గుపడుతుంది, ముందు నువ్వు చెప్పు అమర్ అని తన వైపు తిరిగింది సింధు. శ్రవంతి వైపు చూసిన అమర్తో చెప్పొద్దు అని తల అడ్డంగా ఊపుతూ సైగ చేసింది శ్రవంతి. ఇదిగో ముందే చెప్పాం కదా, ఇలాంటి ఆటలు మా దగ్గర సాగవు, మర్యాదగా సమాధానం చెప్పు అమర్ అంది సింధు కాస్త గదమాయిస్తున్నట్లుగా. ఏం చెప్పను సింధు, మనమంతా ఫ్రెండ్స్ కదా అన్నాడు అమర్. నలుగురం ప్రాణ స్నేహితులమని మాటలు చెప్పడం కాదు, నిజంగా మనం ప్రాణ స్నేహితులమే అని నమ్మగలిగేలా ఉండాలి. ఇలా చిన్న చిన్న విషయాలు కూడా మాతో చెప్పకుండా దాస్తున్నారంటే ఇక మనం ఫ్రెండ్సే కాదు. పద రాజేష్ వెళ్ళిపోదాం అంటూ ఇద్దరు లేచి నిలబడ్డారు. అది చూసిన అమర్, సరే సరే, మీతో అబద్ధం చెప్పాల్సిన అవసరమైతే లేదు. నాకు శ్రవంతి అంటే ఇష్టం, ఎంత అంటే చెప్పలేను, కానీ తనతోనే ఉండాలనిపిస్తుంది, తనను విడిచిపెట్టి ఉండలేను అనిపిస్తుంది, జీవితకాలం తనే కావాలి అనిపిస్తుంది అన్నాడు అమర్. ఓహో సూపర్, అబ్బాయి గారిలో ప్రేమ పైత్యం బాగానే పెరిగిందిగా. అది రాజేష్ సంగతి. అందుకే ఈ మధ్య అమర్ బాబు మనల్ని పక్కన పెట్టి శ్రవంతి మేడం గారి వైపే చూడటం, మేడం గారితోనే గడపడం ఎక్కువైందన్నమాట అంది సింధు. అవును సింధు, నువ్వు చెప్తే నేను నమ్మలేదు, కానీ ఇప్పుడు వాడి మాటలు వింటే అర్థమవుతోంది.
ఎనీహౌ మన బ్యాచ్లో కూడా ఒక ప్రేమ జంట మొదలైందన్నమాట అన్నాడు రాజేష్ మెరిసే కళ్ళతో. అలాంటిదేం లేదు సింధు. రాజేష్ నువ్వు కూడా అలా మాట్లాడకు, మేమేమీ ప్రేమ జంట కాదు, మీలానే ఫ్రెండ్స్ మాత్రమే అంటూ కంగారుగా చెప్పింది శ్రవంతి. చాలు చాలు శ్రవంతి, నువ్వు నోటితో ఎంత కాదన్నా నీ కంగారే చెప్తోంది మాకు. అయినా నీ నోటితో చెప్తే వినాలని ఆశగా ఉంది. చెప్పు చెప్పు, అమరంటే నీకు కూడా ఇష్టమే కదా? శ్రవంతి చెప్పే సమాధానం కోసం ఆతృతగా కళ్ళు పెద్దవి చేసుకుని మరీ ఎదురు చూస్తున్నాడు అమర్ కూడా. చాలా సమయమైంది, ఇక పదండి వెళ్ళిపోదాం అని స్కూల్ బ్యాగ్ చేతికి వేసుకున్న శ్రవంతికి అక్కడి నుండి బయటకు వెళ్ళనివ్వకుండా అడ్డుపడ్డారు రాజేష్ అలాగే సింధులు. అమ్మ దొంగ, తప్పించుకుందామనుకుంటున్నావా? నీ ప్రయత్నాలేవి ఇక్కడ సాగవు, చెప్పాంగా. నువ్వు ఈరోజు నీ మనసులో మాట చెప్తేనే ఇంటికి వెళ్ళేది, లేదంటే రాజేష్ వాళ్ళ కార్ ఆఫీస్కి వెళ్ళిపోతుంది అంది సింధు. ప్లీజ్ శ్రవంతి, ఎన్నో రోజులుగా నేను కూడా నిన్ను అడుగుతూనే ఉన్నాను, నువ్వు ఎప్పుడూ ఆన్సర్ చెప్పకుండా దాటవేస్తూ వస్తున్నావు. కనీసం ఈరోజైనా మన ఫ్రెండ్స్ ముందైనా సమాధానం చెప్పవా? నీ మనసులో మాట చెప్పొచ్చు కదా అన్నాడు అమర్ కాస్త జాలిగా. దానికి శ్రవంతి బాధగా, ఏం చెప్పనమర్, నా మనసులో నీ మీద ఇష్టం కన్నా అమ్మా నాన్నలంటే భయమే ఎక్కువ ఉంది. నువ్వు ఇష్టమని చెప్తే ఇక మీదట నువ్వు నన్ను విడిచిపెట్టవు, అప్పుడు ఇంట్లో రణరంగమే జరిగిపోతుంది. అందుకే నా మనసులో మాట చెప్పలేకపోతున్నాను అనుకుంటూ ఆలోచనలో పడింది శ్రవంతి. ఎందుకు శ్రవంతి అంతలా ఆలోచిస్తున్నా? నేనంటే నీకు ఇష్టం లేదని చెప్పు, ఈ క్షణమే నేను వెళ్ళటానికి విడిచిపెట్టేస్తాను. ఇక మీదట కూడా ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెట్టను. కానీ ప్రేమ ఉండి కూడా లేదని చెప్తే నా మీద ఒట్టే అన్నాడు అమర్ శ్రవంతి తప్పించుకోవడానికి అవకాశమే లేకుండా. ఏంటిది అమర్, ఎందుకు నన్ను ఇలా మాటలతో చిత్రవద చేస్తావు? నీకేమైనా జరిగితే నేనెలా తట్టుకుని బ్రతకను? అలా అని నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుని బాధనైతే పెంచుకోవద్దు. ఇక నేను బయలుదేరుతున్నాను అని ఏడుస్తూ బయటకు వచ్చింది శ్రవంతి. అది చూసిన రాజేష్, నువ్వివేమీ ఆలోచించుకో అమర్, శ్రవంతికి నువ్వంటే చాలా ఇష్టం, కానీ బయటపడలేకపోతోంది అంతే. ఇంకొకసారి నెమ్మదిగా మాట్లాడి చూద్దాం.
ప్రెజెంట్ మేం కూడా బయలుదేరుతాం, సరేనా అని లేచాడు రాజేష్. ఇంకా శ్రవంతి ఇంటికి చేరుకునే వరకు ఏమీ మాట్లాడకుండా అలానే ఏడుస్తూ కూర్చుంది. సింధు శ్రవంతితో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళి, ఆంటీ స్కూల్లో వాష్రూమ్కి వెళ్ళి వచ్చేసరికి బస్ మిస్ అయ్యాము, అందుకే మా ఫ్రెండ్ కారులో రావటానికి ఆలస్యమైంది, ఇక నేను బయలుదేరుతాను ఆంటీ అని చెప్పి వెళ్ళిపోయింది. సింధు మాటలు పూర్తిగా నమ్మకం కలిగించలేదు మాధవికి. అందుకే శ్రవంతి వైపు చూస్తూ, శ్రవంతి, నీ ఫ్రెండ్ సింధు చెప్పింది నిజమో అబద్ధమో అని నేను అడగను. అది నిజమైతే పర్వాలేదు, లేదా అనవసరమైన విషయాల కోసం ఇంట్లో అబద్ధం చెప్పి నువ్వు వెళ్ళినట్లయితే మాత్రం ఇక మీదట అటువంటివి మానే. ఒక్కసారి తప్పు చేస్తే జీవితకాలం శిక్ష అనుభవించక తప్పదు అన్నారు మాధవి కాస్త కోపంగా శ్రవంతి వైపు చూస్తూ. అలాంటిదేం లేదమ్మా, నిజంగానే నేను బస్ మిస్ అయ్యాను, ఇంకెప్పుడు ఇలా జరగదు, నన్ను క్షమించమ్మా అని రిక్వెస్ట్ చేసింది శ్రవంతి. సరే, ఇప్పటికీ ఇలా అయింది, కానీ ఇక మీదట సేమ్ ప్రాబ్లం మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకో. ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి పాలు తాగి చదువుకో. ప్రస్తుతం నువ్వు 10th క్లాస్కి వచ్చావు అంటే జీవితంలో చాలా ముఖ్యమైన టైం. ఇతర విషయాల గురించి ఆలోచించి టైం వేస్ట్ చేయకుండా కేవలం చదువు మీదే దృష్టి పెట్టు అన్నారు మాధవి. సరే అన్నట్లు తలాడించి మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది శ్రవంతి. వారం రోజుల తరువాత నుండి అమర్ ఎప్పట్లానే స్కూల్కి రావడం మొదలైంది. శ్రవంతి కూడా సంతోషంగా ఆనందంగా ఉంటుంది. శ్రవంతి నోరు విప్పి చెప్పకపోయినా సింధు రాజేషులకు మాత్రం అర్థమైంది తను కూడా అమర్ని ఇష్టపడుతోందని. అందుకే వీలైనంత వరకు వాళ్ళిద్దరి మధ్య చనువు పెరిగేలా చేయటం, కావాలనే వాళ్ళిద్దరూ మాట్లాడుకునేలా సమయాన్ని ఇవ్వటం చేస్తున్నారు. అంతా బాగున్న టైంలో సడన్గా శ్రవంతి స్కూల్కి రాలేదు. మరుసటి రోజు కూడా రాకపోవడంతో అమర్లో భయం మొదలైంది. సింధు ఖచ్చితంగా శ్రవంతి వాళ్ళ ఇంట్లో విషయం తెలిసిపోయి ఉంటుంది, అందుకే శ్రవంతిని రానివ్వటం లేదేమో, నాకు చాలా కంగారుగా ఉంది. నువ్వే ఏదో ఒకలా శ్రవంతి స్కూల్కి ఎందుకు రావటం లేదో కనుక్కోవా ప్లీజ్ అన్నాడు అమర్. నువ్వు కంగారు పడకు అమర్, నేను ఫోన్ చేస్తాను, విషయం తెలిసిన వెంటనే నీకు చెప్తాను అని స్కూల్ నుండి ఫోన్ చేసింది సింధు. ఎన్నిసార్లు ఫోన్ రింగ్ అవుతున్నా శ్రవంతి ఇంట్లో ఎవరూ ఫోన్ ఎత్తకపోవడంతో చాలా నిరుత్సాహపడ్డారు ఇద్దరు. పర్వాలేదమ్మా, స్కూల్ అయిపోగానే నేను శ్రవంతి వాళ్ళ ఇంటికి వెళ్ళి విషయం కనుక్కుంటాను అంది సింధు. సరే సింధు, నేను కూడా నీతో పాటు వస్తాను. వద్దు అమర్, శ్రవంతి వాళ్ళ అమ్మగారిని చూస్తే నాకే చచ్చేంత భయం. నన్ను కూడా వాళ్ళ ఇంటికి ఎక్కువసార్లు రానివ్వరు, వచ్చినా ఎక్కువ టైం ఉండనివ్వరు. నువ్వొస్తే ఇంకేమైనా ఉందా? లేదు సింధు, నేను కూడా నీతోనే వస్తాను, కానీ ఇంట్లోకి రాను. వీధి చివర దూరంగా నిల్చుని ఉంటాను.
ఒకవేళ శ్రవంతికి ఏమైనా ఆరోగ్యం బాగాలేదేమో, అలా అయితే నువ్వు మాట్లాడి రిటర్న్ వచ్చేటప్పుడు నీకు బాయ్ చెప్పడానికి బయటకు వచ్చినప్పుడైనా చూడ్డానికి అవుతుంది కదా అన్నాడు అమర్ ఆశగా. సరే అమర్ అని స్కూల్ అయినంత వరకు ఎదురుచూసి స్కూల్ అవుతూనే శ్రవంతి వాళ్ళ ఇంటికి బయలుదేరారు ఇద్దరు. అదండి ఈరోజు ఎపిసోడ్ విన్నారు కదా. ఇప్పుడు అమర్ని శ్రవంతి ఇంటి దగ్గర తన తల్లిదండ్రులు చూస్తే ఏమవుతుంది, ఎలా తప్పించుకుంటాడు అనే ఇంట్రెస్టింగ్ విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. Bye bye. మీ నివేదిత ఆదిత్య.